Hey guys, welcome back to our channel v vaishu vlogs. ఈరోజు వైషు ఛానల్లో ఏంటి వెనకాలంతా గ్రీనరీ ఉంది అనేసి అని అనుకుంటున్నారా? ఈరోజు ఇదంతా సంక్రాంతి పండగ ఎఫెక్ట్ అన్నమాట. ఈ సంక్రాంతి పండగ అనగానే మనకు జనరల్గా పండగలు అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటి? పల్లెటూరు. ఆ పండగల సందర్భంగా నేను మా ఊరికి వచ్చేసాను. ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ వచ్చేసాయి, నేను ఊరికి వచ్చేసాను. ఇంకా ఇదంతా ఇప్పటి నుండి సంక్రాంతి పండగ అయిపోయే వరకు మీకు మా తెలంగాణ స్టైల్లో ఎలా పండగను సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటి అని చెప్పేసి అని ఈ పండగకి సంబంధించిన వ్లాగ్స్ వస్తూ ఉంటాయి మీకు. అండ్ మెయిన్గా ఏంటి అని అంటే ఇంకా ఇప్పుడు అందరికీ పిల్లలకి స్కూల్స్ హాలిడేస్ ఇచ్చేసి ఉన్నారు. ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అని ఆలోచించుకోకుండా ఎవరికి వాళ్ళు ఎక్కడ మీకు మీ విలేజెస్ ఏవైతే ఉన్నాయో అందరు వెళ్ళండి ఒకసారి. అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు ఎవరైతే ఉన్నారో ఊర్లలో ఒకసారి వెళ్ళి అందరినీ కలిసేసి రండి. ఎప్పుడు ఉండే బిజీ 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 లైఫ్కే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం పల్లెటూరు వాతావరణాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి కూడా ఏదో లైఫ్లో ఇంకేదో ఉంది, మనకు హ్యాపీనెస్ అనేది ఒకటి తెలుస్తూ ఉంటుంది అనమాట. సో నేనైతే మ్యాక్సిమం పండగలు అవి వచ్చాయంటే ఊరికే వచ్చేస్తుంటాను, ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాను. అండ్ మెయిన్గా ఏంటి అంటే ఈ సంక్రాంతి పండగ అంటే మెయిన్గా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే రైతులు. రైతులు ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంటారని చెప్పేసి అంటే ఈ సంక్రాంతి పండగకి రైతులకి పంట చేతికి వస్తుంటుంది అని చెప్పేసి అని రైతులు ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయ్యి పండగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఈ సంక్రాంతి పండగకి మన v vaishu వ్లాగ్స్కి, మన ఛానల్కి నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఓన్లీ మనకి ఇంపార్టెంట్ అని కాదు, నాకు ఇంపార్టెంట్ అని కాదు, మన దేశానికి ఇంపార్టెంట్ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే దేశానికి వెన్నెముక రైతు అనేసి అని అంటారు కదా, అలాంటి ఒక రైతుని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. అదెవరో కాదు, మా మామయ్య, మా అత్తమ్మ. తను మా మామయ్య, మా అత్తమ్మ. వీళ్ళు నేను రైతు బిడ్డనని చెప్పుకోవడానికి మాత్రం నేను ఎప్పుడు తగ్గేదే లేదండి. మామయ్య, మనం ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం మామయ్య?
35 ఏళ్ళు. దాన్ని చేస్తాం, కష్టం వచ్చినా దాన్ని వదిలిపెట్టాం, లాభం వచ్చినా అదే.
లాభం వచ్చినా నష్టం వచ్చినా.
అదే నష్టం వస్తే వాడనే దొరుకుతుంది కాబట్టి ఇంకో పని చేయలేమని అదే ముందు అడుగేస్తూ ఉంటాం. అది ఒకసారి కలిసి వస్తుంది, మళ్ళా ఈ నష్టం అనేది కలిసి వస్తుంది,
ఈ సంవత్సరంలో నా నష్టం వచ్చినా కానీ వచ్చే సంవత్సరానికి ఆ ఆశతోనే ముందు అడుగేస్తుంటారు.
వచ్చేసారి కలిసి వస్తుంది. ఆ ఆశతోటి ముందడుగేస్తూ ఉంటాం ఎప్పుడైనా.
ఇప్పుడేం పోతలేదు, వ్యవసాయం భూమిని నమ్ముకొనే ఉన్నారన్న.
ఇప్పుడు భూమి అమ్మని నమ్ముకునే ఉంటారు దేశం అంతా. దేశం అంతా అట్నే భూమి అమ్మని నమ్ముకుంటారు కానీ దేనిని కూడా నమ్ముతలేరు.
మేము
ఆహా ఆహా
భూమి అమ్మనే నమ్ముకుంటారు. భూమి అమ్మ గురించి
సరే అక్కడ పోయి బతికినా కానీ మనకు ఇది ఎవరికన్నా ఇచ్చుకున్నా కానీ.
ఇది వట్టిగా గడ్డి పడ్డా సరే కానీ భూమి అమ్మని వదిలేసైనా పోయి మళ్ళీ వస్తారు అంతే.
ఆహా
ఆమె మించింది ఎవరు లేరు, ఏ వస్తువు లేదు భూమి అమ్మకు మించిన.
ఆహా. నేల తల్లికి మించింది అయితే ఏదీ లేదండి.
ఏ
మన నేల తల్లి మనల్ని ఎప్పటికైనా సరే ఆదుకుంటుందన్న ఆశతో నష్టం వచ్చినా కానీ ఇంకా అందులో
కంపల్సరీగా ఆదుకుంటుంది ఆమె. ఆమె లేవడుతుంది, ఆమె లేవడుతుంది. ఏ నరుడు ఎవరు లేవటలేము. భూమి అమ్మకి మించిన ఎవరు కూడా లేరు ఆ భూతల్లి గురించి.
ఇప్పుడు ఈ జనవరి నెలకు మనకు పంట వచ్చింది కదా,
జనవరి కాటను కంది వచ్చింది. ఇప్పుడు జనవరి నుంచి ఏప్రిల్ వరకు మళ్ళీ ఈ వరి ధాన్యం మళ్ళీ వస్తుంది, రెండు వస్తాయి అన్నట్టు. అవి
ఇది సంవత్సరానికి 2 సార్లు వస్తుంది.
రెండు పంటలు వస్తుంది అన్నట్టు వరి ధాన్యం.
ఆహా.
అట్లా ఇప్పుడు జనవరి డిసెంబర్లో నాటు పెట్టినాం కదా, మార్చి ఏప్రిల్ వస్తుంది.
ఉమ్. ఆహా.
ఏప్రిల్లో మేలో వస్తుంది.
అంటే ఇప్పుడు డిసెంబర్లో పెడితే అది మనకు ఏప్రిల్లో వస్తుంది.
ఇప్పుడు ఏప్రిల్ వస్తుంది.
అంటే మనకు
4 నెలలు, 5
సంవత్సరానికి
4-5 నెలలు, 5 నెలలు.
నెలలు.
సంవత్సరానికి రెండు సార్లు.
అట్లా.
రెండు పంటలు వరి పంట.
ఈ ఒక్క నెల పంటకు మనకు 5 నెలల కష్టం ఉంటుందండి.
అట్లా 5 నెలల కష్టం వస్తుంది కంపల్సరీ.
ఈ 5 నెలలు మరి ఈ 5 నెలల కష్టాన్ని కొంతమంది వేస్ట్ చేస్తూ ఉంటారు కదా, అంటే
చాలా బాధ కలుగుతుంది. ఈ రైతు కష్టం చేసిన వస్తువు కాబట్టి చాలా బాధ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
పడేయద్దు, కాకపోతే దానపూర్వకంగా అది పుణ్యమన్న దక్కుతుంది వాళ్ళకి ఇచ్చినా మనం.
ఉమ్, ఉమ్,
అట్లా
ఇట్లా పడేస్తే ఏమిటికి అవసరం రాదు, ఒట్టిగా పోతుంది.
ఉమ్,
అట్లా కష్టపడి చేసిన వస్తువు కదా.
ఒట్టిగా పోతుంది. కష్టపడి చేసినాం, కష్టపడి చేసినాం.
ఇప్పుడు సంవత్సరం వెళ్ళ కష్టం చేసిన సొమ్ము ఎంత బాధ అనిపిస్తుంది. ఒక మెతుకు పోతే ఒక ఇత్తి ఇత్తి ఏరుకొస్తారు ఆసాం అంటే చాలా బాధ కలుగుతుంది ఆయన.
ఉమ్, ఉమ్,
అయినా కష్టమైనా భూతల్లి మీద మనం కష్టపడాలి. ఓసారి నష్టం చేసినా తల్లి పైకి తెస్తుంది అని మనం ఆ ధైర్యం
ఉమ్,
ఆమెనే నమ్ముకోవాలి,
తెచ్చుకోవాలి, ఆ భూతల్లి నమ్ముకోవాలి, చేసుకోవాలి.
ఉమ్,
మీదకి వచ్చినప్పుడు బతకగలగాలి.
ఉమ్,
ఎంత కష్టమైనా కానీ కష్టపడి చేసుకోవాలి. ఒక సంవత్సరం పోయినా కానీ ఒక
ధైర్యాన్ని మించింది ఏది లేదు.
ఉమ్,
35 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సరే, ఓ సంవత్సరం పోయినా ఓ సంవత్సరం మేము బయటకు వస్తున్నాం.
ఒక సంవత్సరం అయితే కంపల్సరీ బయటకు వస్తాం.
ఉమ్. ఇప్పుడు 35 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తూనే మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చారండి.
ఆ చేయి తీసుకొచ్చిన
కానీ ఏ కష్టాలు వచ్చినా కానీ తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. మంచిగా అందరితోటి మన ఫ్యామిలీలో మంచిగా పంచుకోవాలి, గిదున్నదని అని చెప్పుకోవాలి, ధైర్యంగా ముందడుగేయాలి. ఎందుకంటే భార్య, పిల్లలు, తల్లిదండ్రి, తోడబుట్టిన వాళ్ళ కుటుంబం అన్నీ ఏది లేకున్నా తెచ్చుకోవచ్చు.
ఎంతో ఇబ్బందులు ఏర్పడతాయి,
కానీ మన కుటుంబంలోకి వెళ్ళి మనం ఒకరు ఏ ఒక్కరు తక్కువైనా కానీ మనం అది దొరకని వస్తువు అది జీవితానికి.
జీవితాన్ని చేయలేము.
మా అత్త మా మామయ్యలు ఎలా చెప్పారో విన్నారు కదా. ఒక రైతు ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేల తల్లిని నమ్ముకొని ఉండాలని చెప్పేసి అని కాన్సెప్ట్ అయితే నాకు బాగా నచ్చిందండి. అండ్ ఈ రైతు ఇంత కష్టం చేసి మనకు ఈ పంట ఇస్తున్నారు, దాన్ని కూడా వృధా చేయకండి. సో ఈరోజు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మా అత్తమ్మ మామయ్యల్ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. అండ్ చూస్తూనే ఉండండి ఇంకా v vaishu vlogsని సంక్రాంతి సంబరాలతో ఎలా ఉంటుంది మన ఛానల్ అని చెప్పేసి అని చూస్తూనే ఉండండి. Thank you so much.